వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. padyaprabha channel వీక్షకులందరికీ నమస్కారం. భర్తృహరి సుభాషితాలలో ఈరోజు మరొక గొప్ప సుభాషితాన్ని చూద్దాం. ఈరోజు చెప్పబోతున్నటువంటి సుభాషితం యొక్క ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే, బ్రహ్మ మనంతమందికి నుదుటి మీద ఒక రాత రాస్తాడు అని అంటుంటారు పెద్దవాళ్ళు. బ్రహ్మ రాసినటువంటి రాత తిరుగులేనిది. తర్వాత బ్రహ్మ మనకి ఎంత రాస్తే అంతే, దానికే ప్రాప్తం అని చెప్పి అంటుంటారు. అంటే మనకి ఎంత ప్రాప్తం ఉంటే అంతే వస్తుంది, అదే అంశం అన్నమాట. దాన్నే ఇందులో భర్తృహరి చెబుతున్నారు. శ్లోకాన్ని ముందు చూద్దాం, తర్వాత ఏనుగు లక్ష్మణ కవి గారి పద్యాన్ని చూద్దాం. యద్ధాత్రా నిజఫాలపట్టలిఖితం స్తోకం మహద్వాధనం తత్ప్రాప్నోతి మరుస్థలేపి నితరాం మేరౌ చ నాతోధికం తద్ధీరో భవ విత్తవత్సు కృపణాం వృత్తిం వృథా మా కృధాః కూపే పశ్య పయోనిధావపి ఘటో గృహ్ణాతి తుల్యం జలం. యద్ధాత్రా నిజఫాలపట్టలిఖితం స్తోకం మహద్బాధనం. యత్ ధాత్రా, ధాత్రా అంటే అర్థం ఏమిటి? ధాతృశబ్దము బ్రహ్మదేవునిది, అంటే రుకారాంత పుంలింగ శబ్దం అన్నమాట. ధాతృ అంటే ధాత్రా అంటే బ్రహ్మదేవుని చేత నిజఫాలపట్ట లిఖితం, మన యొక్క నుదుటి మీద, ఫాలపట్ట లిఖితం అంటే నుదుటి మీద వ్రాయబడినటువంటిది కొంత ఎంతో ఉంటుంది కదా, అది ఎంతటా స్తోకం మహద్వా ధనం. స్తోకం అంటే అది కొంచెమైనా, మహద్వా అంటే చాలా ఎక్కువైనా, ధనం అంటే ధనము అంటే బ్రహ్మ మన నుదుటిన ఈ వ్యక్తికి ఈ మాత్రం ఆర్థిక స్థితి ఉంటుంది అని చెప్పి వ్రాసి పెడతాడు. ఏమాత్రం అది స్తోకం అయితే స్తోకము, మహద్వా అయితే మహద్వా. అంటే తక్కువైతే తక్కువే మనకి లభిస్తుంది, ఎక్కువైతే ఎక్కువ లభిస్తుంది. అంటే దీని అర్థం ఏమిటి? బ్రహ్మదేవుడు ప్రతి మనిషి యొక్క నుదుటి మీద తన యొక్క ఆర్థిక పరిస్థితికి ఒక సీలింగ్ విధించేస్తాడనమాట.
వాడు ఎంత గింజుకున్నా ఆ సీలింగ్ దాటి బయటకు వెళ్ళదు. వాడికి తక్కువ రాస్తే తక్కువ కంటే ఒక్క పైసా కూడా ఎక్కువగా సంపాదించలేడు, ఎన్ని కష్టాలు పడిపోతున్నా. అలాగే వాడికి ఎక్కువ రాసి పెడితే వాడు ఖాళీగా కూర్చున్నప్పటికీ కూడా వద్దన్నా డబ్బులు వాడి దగ్గరకు వచ్చి పడిపోతూ ఉంటాయి. అదంతా కూడా బ్రహ్మ నుదుటి మీద రాసినటువంటి రాత యొక్క గొప్పదనం. తత్ప్రాప్నోతి మరుస్థలేపి నితరాం మేరౌ చ నాతోధికం. అయితే ఇందులోని ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవడానికి గొప్ప డబ్బున్నటువంటి వాళ్ళ గురించి ఏం చెప్పలేదు, సామాన్యమైనటువంటి ప్రజల గురించి భర్తృహరి సుభాషితాన్ని చెబుతున్నారు. అంటే మన నుదుటిన తక్కువ రాశారనుకోండి, ఆ తక్కువే లభిస్తుంది. అది ఎప్పుడుట ఎక్కువ రాస్తే ఎక్కువ లభిస్తుంది. తత్ప్రాప్నోతి అంటే బ్రహ్మ నుదుటి మీద వ్రాసినటువంటిదే మనకి ప్రాప్తిస్తుంది. అది ఎలాగట? మరుస్థలేపి, మరుస్థలము అంటే శ్మశానము, శ్మశానానికి వెళ్ళినా మనకంతే లభిస్తుంది. మేరు ఉచనాతోధికం, అలా కాకుండా మేరు పర్వతం దగ్గరికి వెళ్ళిపోయాం. మేరు పర్వతం అంటే ఏమిటండి? పెద్ద పర్వతము. ఆ పర్వతం అంతా కూడా బంగారం పర్వతమే. మరి ఆ బంగారం పర్వతం దగ్గరికి వెళ్ళి కావలసినంత టన్నులకు టన్నులు మనం తెచ్చేసుకోవచ్చు, మనం బోళ్ళు ధనవంతులు అయిపోతాం. అయినా కానీ ఇక్కడ ఏమిటంటే బ్రహ్మ నుదుటి మీద మనకి కొంచెమే రాశాడు అనుకోండి, నాతో అధికం నా అతః అధికం, అంతకంటే ఎక్కువేం రాదు స్మా. అంటే మనకి ఎంతైతే రాసి పెట్టారో ఆ మాత్రం శ్మశానం దగ్గరికి వెళ్ళినా అంతే వస్తుంది, సాక్షాత్తు మేరు పర్వతం దగ్గరికి వెళ్ళిపోయినా మనకు అంతే వస్తుంది స్మా. ఈ విషయాన్ని అర్థం చేసుకో. ఎందుకు చెబుతున్నారు? తద్ధీరో భవ. భవ అంటే ఇది ఆజ్ఞ చేయడం అన్నమాట. అర్థం చేసుకో. భవ అనేది ఏమిటంటే ఆజ్ఞ చేయడం. భూధాతువునకు లోట్ అనేటువంటి క్రియలో వస్తుందన్నమాట. ఏమిటి? అర్థం చేసుకో. మాతృదేవో భవ అనే మాట ఉపనిషద్వాక్యం. ఏమిటి చెబుతోంది? తల్లిని దేవతగా నువ్వు అర్థం చేసుకో అని చెప్పి ఆజ్ఞ చేస్తోందన్నమాట ఉపనిషత్తు. అలాగే తద్ధీరో భవ, నువ్వు ఆ రకంగా అర్థం చేసుకో. ఏమిటి? విత్తవత్సు కృపణాం వృత్తిం వృధా మా కృధాహ. విత్తవత్సు అంటే బాగా డబ్బున్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, వృధా మా కృధాహ బాగా వాళ్ళ దగ్గర దేబిరిస్తూ ఉన్నాడు, నాకు కొంచెం మీరు హెల్ప్ చేసి పెట్టాలి అని చెప్పి బాగా డబ్బున్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏమిటి చేస్తారు? మన చిన్న చూపు చూస్తారు అంతే తప్ప మనకేమి అయ్యో పాపం వీడు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నాడురా అని చెప్పి మూటలకు మూటలు మనకే ఎవడు ఏం సప్లై చేయడు. ఏమిటి? మనకి ఆర్థికంగా ఆ మాత్రం అంతంత మాత్రమే ఉన్నదంటే దాని అర్థం ఏంటి? బ్రహ్మ మనకు ఆ మాత్రం రాసి పెట్టాడు, దానికి మనం సరిపెట్టుకోవాలి అంతే తప్ప డబ్బున్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతే వాళ్ళు మనకేదో బాగా సప్లై చేసేస్తారని అనుకోవడం బుద్ధి పొరపాటు.
అందువల్ల విత్తవత్సు అంటే బాగా డబ్బున్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ కొంచెం దేబరిస్తూ ఉండడం అనేటువంటిది అదంతా వృథా, వేస్ట్ అవుతుంది స్మా. అది ఎలాగంటేనట దీనికి బ్రహ్మాండమైనటువంటి ఒక దృష్టాంత అలంకారాన్ని భర్తృహరి చూపిస్తున్నారు. కూపే పశ్య పయోనిధావపి ఘటః గృహ్ణాతి తుల్యం జలం. ఘటః అంటే కుండ, ఆ కుండట కూపః అంటే కూపే అంటే కూపము అంటే నుయ్యి, నూతిలోనికి తీసుకుని వెళ్ళి నింపామనుకోండి ఎంత వస్తాయి? నూతిలో బోల్డు నీళ్లు ఉన్నాయి, కానీ కుండని ఆ నూతిలో దింపి నూతిలో ముంచి తీసాం, కుండడు నీళ్లు వస్తాయి. కుండ నూతి కంటే చాలా పెద్దదైనటువంటిది పయోనిధవు. పయోనిధి అంటే సముద్రము. ఎంత పెద్ద సముద్రమో ఆ సముద్రం దగ్గరికి ఈ కుండను తీసుకుని వెళ్ళావు అంటే పయోనిధావపి ఘటః గృహ్ణాతి తుల్యం జలం. గృహ్ణాతి అంటే గ్రహిస్తుంది, ఎందుకంటే తుల్యం జలం సమానమైనటువంటి జలాన్ని గ్రహిస్తుంది. ఒక కుండకి కుండ కెపాసిటీ ఎంతైతే ఉందో అంతే నీరు పడుతుందండి. ఆ మాత్రం ఆ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆ కుండని నూతి దగ్గరికి తీసుకుని వెళ్ళి నింపినా కుండడి జలమే వస్తుంది, సముద్రం దగ్గరికి వెళ్ళి తీసుకున్నా ముంచినా కుండడి జలమే వస్తుంది. అలాగే మనకి డబ్బు కొంచెమే ఉండేటట్లుగా దైవం రాసిపెట్టింది అంటే మేరు పర్వతం దగ్గరికి వెళ్ళినా మనకి ఏమాత్రం రాసిపెట్టారో అంతే లభిస్తుంది స్మా. ఈ విషయాన్ని అర్థం చేసుకో, ఈ విషయాన్ని గ్రహించి మనసులో అర్థం చేసుకుని డబ్బునటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి దేవరించడం మాత్రం మానేమా. ఇదన్నమాట భర్తృహరి మనకి ఉద్దేశించి చెప్పినటువంటి గొప్ప హితబోధ. యద్ధాత్రా నిజఫాలపట్ట లిఖితం స్తోకం మహద్వాధనం తత్ప్రాప్నోతి మరుస్థలేపి నితరాం మేరౌ చ నాతోధికం తద్ధీరో భవ విత్తవత్సు కృపణాం వృత్తిం వృథా మా కృధాః కూపే పశ్య పయోనిధావపి ఘటో గృహ్ణాతి తుల్యం జలం. దీనికి ఏనుగు లక్ష్మణ కవి గారి తెలుగు పద్యాన్ని చూద్దాం. వనజభవుండు నిన్నొసట వ్రాసిన సొమ్ము ఘనంబో కొంచెమో విను మరుభూమికేగిన లభించును మేరువు జేరబోయినన్ ధనమధికంబురాదు కడుదైన్యము మాను ధనాఢ్యులందు అవ్వన నిధి నూతతుల్యముగ వారి గ్రహించు ఘటంబు చూడుమా.
వనజభవుండు అంటే బ్రహ్మదేవుడు నిన్నొసట వ్రాసిన సొమ్ము ఘనంబో కొంచెమో. నిన్నొసట అంటే నెరి ప్లస్ నుదురు, నెన్నుదురు, మన యొక్క నుదుటి మీద కొంత రాస్తాడు చూసారా, మన ఆర్థిక పరిస్థితి మాత్రం ఉంటుంది అని ఆ వ్రాసినటువంటిది ఆ సొమ్ము ఘనంబో కొంచెమో, చాలా ఎక్కువ రాయవచ్చు తక్కువ రాయవచ్చు. బ్రహ్మదేవుడి ఇష్టమైన ఏంటండి, ఎంత కావాలంటే అంత రాయడం అనేటువంటిది. అంటే మన యొక్క పూర్వజన్మ సంస్కారాలను బట్టే బ్రహ్మ కూడా నుదుటి మీద రాత రాయడం జరుగుతుందన్నమాట. అయితే అది ఏమాత్రం స్థితి అని చెప్పి బ్రహ్మ రాశాడో అది చాలా గొప్పదో లేకపోతే కొంచెమో ఏదవనండి, అదే జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా విను మరుభూమికేగిన, మరుభూమి అంటే శ్మశానము, అక్కడికి వెళ్ళినా అంతే లభిస్తుంది. మేరువు చేరబోయిన ధనం అధికంబురాదు. సాక్షాత్తు బంగారు పర్వతం మేరు పర్వతం దగ్గరికి వెళ్ళిపోయినా కానీ ఆ రాసిన దానికంటే ఒక్క పైసా కూడా మనకి ఎక్కువగా రాదు. అందువలన ఈ యథార్థాన్ని అర్థం చేసుకుని కడుదైన్యము మాను ధనాఢ్యులందు, బాగా డబ్బున్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి రెండు చేతులు నలుపుకుంటూ కొంచెం చేతులు జోడించి నాకు కొంచెం ఆర్థికంగా స్థితి బాగులేదు, కొంచెం నాకు సర్దుబాటు చేయండి అని చెప్పి వాళ్ళ దగ్గర అండం మాత్రం మాను, కడు దైన్యము మాను అంటే ఇక్కడ శాసిస్తుందన్నమాట. అది ఎలాగా, ఆ వననిధిన్ నూత, నూతన్ అంటే నూతిలో కానీ, వననిధి అంటే సముద్రంలో కానీ, ఘటంబు అంటే కుండ, వారిన్ తుల్యముగా గ్రహించు అంటే నీటిని సమానంగానే గ్రహిస్తుంది. ఒక కుండ నూతిలోనికి ముంచినా అదే నీటిని గ్రహిస్తుంది, అంటే ఆ మాత్రం నీటినే గ్రహిస్తుంది. సాక్షాత్తు పెద్ద సముద్రం దగ్గరికి వెళ్ళిపోయి ముంచినా అదే నీటిని గ్రహిస్తుంది. క్వాంటిటీలో ఒక్క డ్రాప్ కూడా ఎక్కువ అవ్వదు. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇదన్నమాట. వనజభవుండు నిన్ను సట వ్రాసిన సొమ్ము ఘనంబు కొంచెమో విను మరుభూమికేగిన లభించును మేరువు జేరబోయిన ధనమధికంబురాదు కడుదైన్యము మాను ధనాఢ్యులందు అవ్వన నిధి నూత తుల్యముగ వారి గ్రహించు ఘటంబు చూడుమా. రేపు మరొక గొప్ప సుభాషితంతో మరలా కలుద్దాం. స్వస్తి.